మా ఇంటికైతే వచ్చిన తీస్తున్నా.
అరే తీయకే.
పొయ్యి ముత్త మొదలు పెడతారు. గోడకు ఆనుకోకు, భగవని గోడకు భగవని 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 ఆనకు.
ఎట్లా వండుతారో ఒకసారి చెప్పు నాకు. మెల్లగా మెల్లగా దుబాయ్ సిస్టమ్ వండుతుంది. నిన్ను తీ నిన్ను తీ అన్నప్పుడు ఊకో చక్కగా పోయి.
ఏ
నువ్వు ఏం వస్తలేవు అంటే
అనుకునే పోతా. తీయకని చెప్పాను నేను వీడియో.
చికెన్ తెలిసిన అంటే నీకేమైతుంది పెడితే ఆయిల్ పోసుకోవాలి.
ఏమన్నా అందరికి లేదా అనుకున్నావు? అందరు పోసుకుంటారు, అందరికి తెలిసే.
దుబాయ్ సిస్టమ్ వండుతుంది. నూనె తక్కువ వేసుకోవాలి.
మళ్ళీ ఏమున్నాయి, అందరు అన్ని
నువ్వు వెయ్యి ఇక వెయ్యి.
పట్టుకో.
అది మళ్ళా
ఏ చికెన్ చూడిపోదు. ఏ ఏమన్నా అండుడు పెద్ద
జరిగింది.
అరే కదా.
ఏ గీటే మంచిగా వస్తుంది. వచ్చిందా? నేను పెడితే ఇగో ఇట్లా.
వేస్తుందా? అవి బాగా ఏదో
ఎంతకు ఒకటి తీసుకున్నారు?
పది పది రూపాయలు పది రూపాయలు కదా.
నడుతుందా? టైం కలుపు. అది ఏడ నడుతుంది? ఎట్లా పెట్టినావు అది?
ఏంటి అది ఇది ఏదైనా
ఉల్టా పెట్టినావా? ఉల్టా పెట్టినావా? అది ఇటు రావాలి పిస్సా, నీకు తెలియదా?
తెలియదు.
అన్ని రిపేర్లు చేస్తావు.
మంచిగా పట్టుకో.
కత్తెరతో అన్ని మీడియంతో ఇదే కత్తెర వాళ్ళు.
ఎక్కడికి అది ఆకలి మంచిగా.
వద్దు, అటు ప్రెస్ చేయి.
మరి నా పూరి గ్యాప్ ఏదో
గది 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 ఆవు అది ఆక.
అబ్బా నువ్వు పెట్టి అటు.
టమాటా ఉందా?
టమాటా.
మంచిగా నడుతుంది.
తెలుసు లేక ఇది అప్పుడప్పుడు ఎండలో పెట్టుకోవాలి.
ఎంత అవుతుంది టైం?
పన్నెండు కరెక్ట్ పన్నెండు అవుతుందా? ఈ టైం పన్నెండు. అమ్మా పన్నెండు అంటే ఎంత టైం? పన్నెండు అంటే
గిడికి
ఎంత టైం ఎంత అయింది?
పన్నెండు అవుతుంది.
ఆడికి గిసి గిసి గిటి గిసినాక బెల్ల
కలుపరా వీడియో తీసి నన్ను తీయక, నన్ను తీయక
సరే, నిన్ను తీస్తలే.
బరబ్బర్ టైం.
తీయకు.
కరెక్ట్ పన్నెండు టైం. అన్న నీకు లేదా వాచి?
రాసుకున్నాడు. పన్నెండు. ఇంకోటి
ఒక ఒక ఫోటో కొట్టు. అది పన్నెండు ఐదు నిమిషాలు కదా.
గంట అవుతుందా?
టైం పన్నెండు ఐదు నిమిషాలు అవుతుందా?
చిన్నది పన్నెండు, పెద్దది ఒకటి.
అయిందా బరాబర్?
చికెన్ మసాలా ఉందా?
కట్ కట్ అయ్యింది.
మసాలా కావాలి.
అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే అమ్మ పిండి కలుపుతుంది పూరీలు. ఇట్లా చిన్న చిన్న వీడియోలు ఉండంతి ఉండంతి చిన్న చిన్న వీడియోలు తీసుకుంటే ఎప్పుడైనా మెమరీస్కి మనకి ఆదుకుంటుంది కదా.
నేను వాళ్ళు ఇయ్యపురాలు నలుగురు ఇయ్యపుడు ఇయ్యపురాలు ఈ ఎపురాలు ఈ ఎపురాలు బాబాయ్ మనగాడు
పరోటాలు పరోటాలు
సాయినాథ్ గాడు
పరోటా నన్ను తీయక, నీ ఇష్టం వచ్చినట్టు కెమెరా
అందరు బయట.
పరోటాలు పరోటాలు సూపర్ వంగుతున్నాయి.
పేరు
ఎట్లా చేస్తున్నా? కింద కింద.
సీమలు ఏం వచ్చినాయి. నన్ను తీయకని చెప్పిన.
ఏ నిన్ను తీస్తలే, ఎందుకు కొడతావు నువ్వు?
నీ కూడా సంబరం ఉన్నది. పిల్లల సంబరం కనబడుతుంది.
ఆ ఉండ.
ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్ కానీ ఒక లైక్ తోటి మా వీడియోస్ ఇంకా ముందుకు పోతాయి. మమ్మల్ని ఎంకరేజ్మెంట్ అయితే ఇవ్వండి మాకు.